Welcome back. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎవరిపై ప్రేమ కురిపిస్తారో, ఎప్పుడు ఎవరిని దూరం పెడతారో చాలా మందికి అర్థం కాదు. కానీ డీప్గా చూస్తే మాత్రం వెంటనే అసలు కీలకం తెలిసిపోతుంది. జస్ట్ ఆయనకి ఆయన లాభమే ముఖ్యం. అందుకే తాజాగా పన్నెండు దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించిన ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్ని మాత్రం మినహాయించారు. ఇందుకే పాకిస్తాన్పై ట్రంప్కు ఎందుకంత ప్రేమో తెలుసా? Have a look.
పన్నెండు దేశాలకు నో ఎంట్రీ బోర్డు పెట్టిన ట్రంప్ పాక్ని మాత్రం ఎందుకు వదిలేశారు? రెండు వేల పద్దెనిమిదిలో పాకిస్తాన్ని తూర్పారబట్టిన ట్రంప్ ఇప్పుడెందుకు స్పేర్ చేశారు? ఉంది, కారణం ఉంది. లాభం లేనిదే వరదన పడి వ్యాపారి పోడనే సామెతలానే ట్రంప్ కూడా వ్యవహరిస్తారు. నిజానికి ఈ ఏడాది మార్చిలో కూడా పాకిస్తాన్పై ట్రావెల్ బ్యాన్ పెట్టేందుకు రెడీ అయ్యారు. అయితే ట్రావెల్ బ్యాన్ లిస్ట్ నుంచి పాకిస్తాన్ని మినహాయించారు. అదే ఇప్పుడు కూడా కొనసాగింది. పైపెచ్చు ఫాక్స్ న్యూస్ లాంటి ఛానళ్లకిచ్చిన ఇంటర్వ్యూల్లో పాకిస్తాన్ జనం తెలివైన వారని, వాళ్లు అద్భుతమైన ఉత్పత్తులు తయారు చేస్తారంటూ కితాబిచ్చేశారు. భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తరువాత కూడా ఇదే ధోరణి ట్రంప్ ప్రదర్శించారు. అసలు భారత్ కాల్పుల విరమణకి అంగీకరించడానికి కూడా తానే కారణమని ప్రకటించుకున్నారు. దాన్ని భారత్ తిప్పికొట్టింది. అయితే ఆ తరువాత జరిగిన పరిణామాల్లో పాకిస్తాన్ ప్రభుత్వం ట్రంప్ కుటుంబ వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టింది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ మరో రకమైన దుర్మార్గ ధోరణి కానీ ఏవీ ట్రంప్కి పట్టలేదంటే ఒక్కటే reason. Pakistan crypto council Trump family run చేసిన వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ అనే కంపెనీలో పెట్టుబడి పెట్టడమే. ఈ డీల్ కోసమే ట్రంప్ కొడుకు స్టీవ్ని కూడా ఇస్లామాబాద్కి పంపారు. ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్, పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ కూడా ఈ ఒప్పందం జరిగిన సమయంలో ఉన్నారు. వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్లో ఎరిక్, డొనాల్డ్ ట్రంప్ జూనియర్ ఇద్దరూ వాటాదారులు. అంతేకాదు, వీళ్ల బామర్ది జేర్డ్ కుష్నేర్ కూడా ఓ పార్ట్నర్. అందుకే ఈ ముదనష్టపు వ్యాపార బంధం కోసమే ట్రంప్ పాకిస్తాన్ని ట్రావెల్ బ్యాన్ నుంచి మినహాయించారంటున్నారు. ఇదొక్కటే కాదు, అమెరికా గుడ్ లుక్స్ లో ఉండేందుకు పాకిస్తాన్ షరీఫుల్లా అనే ఓ స్పై ఏజెంట్ని కూడా అమెరికాకి అప్పగించింది. దీంతో ట్రంప్ కూడా భలే దేశం పాక్, భలే మంచి దేశమంటూ తెగ పొగిడేశారు. తాజాగా ట్రావెల్ బ్యాన్ నుంచి తప్పించేశారు.